సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో వీరికి జరగబోయేది ఏంటి? వీరు వినబోతున్న రెండు శుభవార్తలేంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నాం, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఇప్పుడు ఈ రాశి గురించి అంటే సింహరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి రాబోయే వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే జీవితంలో మాకేం జరుగుతుంది, భవిష్యత్తులో మాకేం వస్తుంది, భవిష్యత్తులో అసలు ఈరోజు ఎలా ఉంటుంది అని అట్లా ఎక్కువగా ముందు ఆలోచన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది ఒక రకంగా వారికి మంచిగా అవుతుందన్నమాట. ఏదైనా ఒక ప్రీ ప్లానింగ్గా చేసుకోవాలి అన్నట్లుగా ఏదైనా కానీ ముందుగా ఆలోచించి దానికి తగ్గట్లుగా పర్ఫెక్ట్గా ఏదైనా కూడా ఒక మంచి తీరులో చేసేస్తారనమాట. చేసే పనుల పట్ల మంచిగా మనసు పెట్టి చేస్తారు. ఏదో చేశాంలే, ఏదో అయిపోయిందిలే, అబ్బా ఈ పనే ఉంది, ఇట్లా ఏదైనా కానీ హడావుడి ఉండదు. హడావుడి లేకుండా పనులన్నింటినీ కూడా సింహరాశి వారు నిదానంగా మనసు పెట్టి చేస్తారనమాట. ఎదుటి వారి పట్ల చాలా నమ్మకంగా ఉంటారు. వీరికి సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కొన్ని సందర్భాలలో వీరు తీసుకునే నిర్ణయాలు అనేవి సమయానుస్ఫూర్తిని బట్టి అవి చక్కగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయన్నమాట. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ సమయాన్ని గురించి ఆలోచించి అది అంటే పర్ఫెక్ట్గా ఈ నిర్ణయం కరెక్ట్ అవుతుందా రాంగ్ అవుతుందా అని చెప్పి ఒక అంచనా వేసి ఆ నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారనమాట. ఏదైనా కానీ ఒక విషయాన్ని ఒక్కసారిగా అంగీకరించరు. ఎవరైనా ఏదన్నా వచ్చి నువ్వు ఇది చెయ్యి, లేదంటే ఆ రోజు ఇది జరిగి తీరుతుంది ఇట్లా అని వారికి ఏదన్నా ఒక ఆర్డరింగ్ వాయిస్తో చెప్పారు అంటే దాన్ని ఖచ్చితంగా అంగీకరించరు. అది ఎంతవరకు కరెక్టు, అందులో ఎంతవరకు నిజం ఉంది, ఇది ఎంతవరకు చేయొచ్చు, అలా ఏదైనా కానీ అది ఈజీగా వీరు అంగీకరించరు. ఒకటి పదిసార్లు ఆలోచించుకుని అంగీకరిస్తారనమాట. వీరికి శృ వీరు చాలా శృంగారభరితమైన వారని చెప్పి చెప్పుకోవచ్చు. simharasi వారు చాలా నాయకత్వమైన లక్షణాలను కలిగి ఉంటారంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఎక్కువగా మనకి రాజకీయ రంగాలలో కూడా simharasi వారే చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. వీరు ఏ రంగంలోనైనా ఉన్నాయి, ఒట్టి రాజకీయ రంగమే కాదు, ఏ రంగంలో ఉన్నా కానీ వీరు నాయకులుగానే ఉంటారనమాట. అంటే ఒక లీడర్గానే ఉంటారనమాట. simharasi వారికి క్రమశిక్షణ అన్న, ఆరోగ్యం మీద ఎక్కువగా విలువనివ్వడం అన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఏదైనా కానీ పద్ధతిగా చేయాలి, దానికంటూ ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లైన్ ఉండాలి అని చెప్పి హెల్త్కి ఎక్కువ హెల్త్ కాన్షియస్గా ఉండడం, ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచించడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, ఇలా ఎక్కువగా ఆరోగ్యానికి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిని ఎవరైనా కానీ భయపెట్టాలి అని చెప్పి చూస్తే అది నిజంగా అసాధ్యమనే చెప్పుకోవాలన్నమాట. వీరిని అంత తేలిగ్గా ఎవ్వరూ కూడా భయపెట్టలేరు. ఎందుకంటే ఇక్కడ ఉంది సింహం కదా. సింహం అంటే ఏంటి? మృగరాజు. ఆ సింహాన్ని చూసి అడవిలో జంతువులందరూ భయప జంతువులన్నీ కూడా భయపడతాయి తప్ప సింహం ఏ జంతువుని చూసి భయపడదు. అలాగే simharasi వారు కూడా సింహంలాగా ఉంటారు. వీరిని భయపెట్టడం అనేది అసాధ్యం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే వీరు ఎక్కువగా స్త్రీల వల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఎక్కువగా వీరికి ఏదైనా కానీ ఒక నష్టం జరిగింది అంటే అంటే మాత్రం అది ఖచ్చితంగా స్త్రీల వల్లే వీరికి నష్టం జరుగుతుంది. ఏదైనా ఒక ఇబ్బంది వచ్చింది అంటే దానికి కారణం కూడా ఖచ్చితంగా స్త్రీలే అయి ఉంటారండి. తృప్తి లేని వ్యక్తుల వల్ల, అంటే ఎంత చేసినా కూడా, ఏది చేసినా కూడా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో చెయ్యాలి అని అట్లా తృప్తి లేకుండా ఉంటారు కదా, అటువంటి తృప్తి లేని వ్యక్తుల వల్ల చాలా చాలా విసిగిపోతారు వీరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చుట్టూ అంటే ఎంత విసిగిపోయినా కూడా చుట్టూ ఉన్నవారు సపోర్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏం పర్లేదు, నువ్వు చేయగలవు, నువ్వేమంతగా విసిగిపోవద్దు, ఇవన్నీ మామూలే లైఫ్లో అని చెప్పి అట్లా ఎక్కువగా వీరి చుట్టూ ఉండే స్నేహితులు వీరికి ఎక్కువగా సపోర్ట్ చేస్తారనమాట. చాలా ఎక్కువగా ఉంటుంది ఆ సపోర్ట్ అనేది. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలి అని చెప్పి దానికోసం ఎంతో కష్టపడతారు. ఆ పేరు తెచ్చుకోవడం కోసం ఎంతో గుర్తింపు కోసం ఎంతో కష్టపడి పనిచేస్తారు, ఎదురు చూస్తారనమాట. మంచి వాక్చాతుర్యం కలిగిన వారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎదుటి వారు కాసేపు వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు కదా అన్నట్లుగా ఉంటుందన్నమాట. మంచి వాక్చాతుర్యం ఉంటుందన్నమాట వీరికి. వీరికి స్వాభిమానం కూడా చాలా ఎక్కువ. ఓటమిని మాత్రం అస్సలు అంగీకరించరండి. ఎందుకంటే simharasi వారు ఏదైనా కానీ గెలవాలి అని చెప్పి ఆ గెలవటం కోసం చాలా కష్టపడతారు, గెలవటం కోసం ఎంతో తపన పడతారు, గెలవటం కోసం ఎంతో ఎన్నో కష్టాలను కూడా చూస్తారు, ఎన్నో అనుభవాల నుంచి పాఠాలను నేర్చుకుంటూ ఉంటారు. కానీ అటువంటి టైంలో కనుక వీరికి ఏదన్నా ఓటమి వస్తే ఆ ఓటమిని అస్సలు అంగీకరించరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి కొంచెం ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం చికాకులు, చిక్కులు, నష్టాలు అనేవి కలుగుతాయన్నమాట. తన కోపమే తనకు శత్రువు అనేది ఒక్కసారి గుర్తు చే గుర్తు చేసుకొని కాస్తంత ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే వీరికి దగ్గర అనుకున్న వారి మీద కూడా వీరు ఎక్కువగా కోపాన్ని, ఆవేశాన్ని చూపించడం వల్ల ఏంటి అంటే ఆ యొక్క ఆవేశం వల్ల, ఆ కోపం వల్ల దగ్గర అనుకున్న వాళ్ళు కూడా దూరం అయిపోయే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. వీరికి భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ వ్యక్తులకు ఒక చిత్రమైన గుణం ఉంటుంది. అంటే అంటే ఎవరైనా కానీ మోసం చేశారు అని చెప్పి తెలిసింది అంటే మాత్రం ఆ మోసం చేసేవారిని అస్సలు క్షమించరనమాట. అసలు మోసం అన్నా అబద్ధం అన్నా వీరికి అస్సలు పడనే పడదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఒకటికి పదిసార్లు ఏదైనా ఒక పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఇది పెట్టుబడి పెట్టొచ్చా, దీనివల్ల లాభాలు ఉంటాయా, నష్టాలు ఉంటాయా, ఈ పెట్టుబడి పెడితే ఏంటి ఉపయోగం, ఇది పెట్టుకుంటే మనకేమన్నా మంచి జరుగుతుందా అని అట్లా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఆ పెట్టుబడులు పెట్టిన యొక్క వ్యాపారాల యందు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారనమాట. ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎవరితో కూడా అంత తేలిగ్గా వాదనలు పెట్టుకునే చీప్ క్యారెక్టర్ అయి ఉండదు వీరిది. వీరు చాలా గంభీరంగా, చాలా డిసిప్లిన్గా, చాలా హుందాగా, దర్జాగా ఉంటారు. ఎదుటి వారితో పదే పదే వాదనకు మాత్రం అస్సలు దిగరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. జీవితంలో వీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా సార్లు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని తీసుకుంటారనమాట. వీరు స్వచ్ఛమైన నిర్ణయాలనే తీసుకుంటారు. ఆ నిర్ణయం ఒక్కసారి అది తీసుకున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందన్నమాట. ఆ నిర్ణయము అంత స్వచ్ఛమైన నిర్ణయం తీసుకుంటారు. చాలా విధేయత కలిగి ఉంటారు. ఆ విధేయతతో పాటుగా బలమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇష్టమైన వ్యక్తుల కోసం ఎంత దూరమైనా వెళ్తారనమాట. ఇప్పుడు కొన్ని పరిహారాలు కూడా చెప్తాను. ముందు శుభవార్తలు ఏంటో తెలుసుకుందాము. simharasi వారికి మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, వీరికి వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ యోగం అనేది కనిప అంటే మనకి భూమి భూమి మీద పుట్టడం అనేది మన అదృష్టం ఒక మానవ రూపంలో. అది మనకి ఒక అదృష్టంగా మనం సంబరం చేసుకోవడానికి పుట్టినప్పుడు మనకేమీ తెలియదు. అంతే సంబరంగా చేసుకు అంటే మనం పుట్టినందుకు మన తల్లిదండ్రులు సంబరం చేసుకుంటారు. కానీ మనం సంబరంగా చేసుకునేది ఒక వివాహమే అనమాట. ఇది చాలా గుడ్ న్యూస్ అనమాట. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ యోగం కలిగే భాగ్యం అయితే రాసి పెట్టుందండి. ఇన్ని సంవత్సరాల నుంచి మాకు ఎన్ని సంబంధాలు చూసినా కూడా కుదరడం లేదు, మాకు ఎన్ని చూసినా కూడా వచ్చినాయి వచ్చినట్టు వెనక్కి పోతున్నాయి అని చెప్పి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు కొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీకు ఖచ్చితంగా సంబంధాలు అయితే కుదురుతాయన్నమాట. మీకు వివాహ యోగం అయితే రాసిపెట్టి ఉందండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక భవిష్యత్తులో మీకు ఎదుగుదల బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి. ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి కూడా, ఈ కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి కూడా మీకు భవిష్యత్తులో గొప్ప ఎదుగుదల అనేది మీకు కనిపిస్తూ ఉందన్నమాట. అంటే మీరు చేస్తున్న వృత్తి యందు, వ్యాపారాల యందు, ఉద్యోగాల యందు ఒక గొప్ప ఎదుగుదల మీకు కనిపిస్తూ ఉంది.
మీకంటూ ఒక మంచి గుర్తింపు రాబోతుందండి. సో ఖచ్చితంగా అంటే మనం చేస్తున్న పనిలో మనకి ఆర్థిక లాభాలు, ధనం అనేది కలిసి రావడం అనేది నిజంగా మనం చేసుకునే ఏ పనైనా కానీ డబ్బు కోసమే కాబట్టి ఆ డబ్బు మనకి చేసుకునే పని ద్వారా కలిసి వస్తుంది. బాగా రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు అనేది మీకు కలిసి రాబోతుంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనమాట. ఇక మీకు జాతక దోషంలో ఏదైనా కష్టాలున్నా, నష్టాలున్నా, బాధలున్నా ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి మీరు ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఇష్టదైవాన్ని మీరు పూజించడం వల్ల మీకున్న జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. రవి, కుజ, రాహువు, గురువు మహర్దశలు అనేవి మీకు చాలా బాగుంటాయన్నమాట. ఆదివారం, సోమవారం మీకు బాగా కలిసి వస్తాయి. శివునికి అర్చన చేయించుకుంటూ ఉండడం, ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకుంటూ ఉండడం వల్ల మీకు కలుసుబాటు చాలా చక్కగా ఉంది. కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని ధరిస్తే మాత్రం మీకు చాలా అదృష్టం అండి. డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది అనమాట. మీ వైపు లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉంటుంది. ఇక తీపి పదార్థాలు ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పనికి కానీ శుభకార్యానికి కానీ వెళ్ళే ముందు కాస్తంత తీపిని నోట్లో వేసుకుంటే మాత్రం మీకు ఆ పని అనేది ఖచ్చితంగా కలిసి వస్తుందన్నమాట. నారింజ రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగులు అనేవి మీకు అదృష్టకరమైన రంగులు. ఇక వచ్చేసేసి స్త్రీ యంత్రం ఉంటే కనుక మీ ఇంట్లో లేదంటే తెచ్చిపెట్టుకోండి. స్త్రీ యంత్రానికి ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యుడు ఉదయించే సమయంలో సూర్యుడికి కొంచెం నీటిని వదలడము, ఈ విధంగా చేయడం వల్ల కూడా అంటే సూర్యుని పూజ కూడా మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అనమాట. ఇక ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులు ఈ రెండు రోజులు చూసుకుంటే మీకు కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు మంచి ఉత్తీర్ణతతో పాస్ అవుతారనమాట. రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఏ చిన్న చిన్న బిజినెస్లు చేసే వారికైనా, ఏ రంగంలో ఉన్న వారికైనా చాలా అద్భుతంగా ఉంది. ఈ రెండు రోజుల్లో ఒక ప్ర ఒక రోజు ప్రయాణం అయితే పడుతుందన్నమాట. ఆ ప్రయాణం కూడా మీకు లాభదాయకంగానే ఉంటుంది. ఇక లవర్స్ కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ రెండు రోజుల్లో మీకు ఎటువంటి నష్టాలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవైతే ఏమీ ఉండవండి. హ్యాపీగా స్మూత్గా ఈ రెండు రోజులు అయితే గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకుంటూ, ఇష్ట దైవానికి పూజలు చేసుకుంటూ, నేను చెప్పిన పరిహారాలు పాటించుకుంటూ వెళ్తే మాత్రం చాలా అద్భుతంగా అయితే ఈ రెండు రోజులు మీకు ఉంటాయి. హ్యాపీగా గడిచిపోతాయి. మరి చూశారు కదా simharasi వారు వినబోయిన శుభవార్తలు ఏంటో, వినాలనుకుంటున్న శుభవార్తలు ఏంటో, ఏం చేయాలో, ఏం పరిహారాలు చేయాలో ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది simharasi వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.